నా పేరు బందా లక్ష్మణ్ శర్మ అండి. గోవర్ధనం గోశాల, బండ్లగూడ, తట్టినారం, సీనియర్ సైకాలజిస్ట్. ఇప్పుడు నేను హర్ట్ అనేటువంటి టాపిక్ గురించి నేను మాట్లాడదలుచుకున్నానండి. దుర్యోధనుడు హర్ట్ అయ్యాడు. ఏమైంది? ఒక యుద్ధానికి కారణమైంది. అంటే ఒక అవమానాన్ని తీసుకునే విధానం ఎలా అయితే ఉందో ఆ తీసుకునే విధానం తను హర్ట్ చేసింది. ఓకే అండి. అదే మనకి కృష్ణుడిని మనం ఎంతమంది హర్ట్ చేసినా కూడా అవసరమైనప్పుడు అవసరమైన విధంగానే రియాక్ట్ అయ్యాడు తప్ప అనవసరంగా రియాక్ట్ కాలేదు. అంటే హర్ట్ అనేది అవతల వ్యక్తి చేయడండి, మనం తీసుకునే విధానం బట్టి మనం హర్ట్ అవుతాం. ఓకే అండి. ఇప్పుడు భర్త భార్యను హర్ట్ చేశాడు, భార్య భర్తను హర్ట్ చేశాడు. ఇప్పుడు హర్ట్కి అసలు మనకి ఏ సంబంధాలైనా సరే అది చక్కగా ట్రావెల్ అవుతుంది. తల్లిదండ్రులు పిల్లల మధ్యలో హర్ట్ అనేది చక్కగా సాగుతుంది, భార్యాభర్తల మధ్య, దేశాల మధ్య, మళ్ళీ తర్వాత ఆర్గనైజేషన్లో కూడా మీకు ప్రతి చోట పైనుంచి టాప్ వరకు అన్ని చోట్ల హర్ట్ అనేది మనకు కనబడుతుంది. అంటే హర్ట్లో ఏం జరుగుతుంది మనసులో కనుక మనం ఆలోచించినట్లయితే, నో అనేటువంటి స్టేటస్ మనసులోకి రావడమే హర్ట్ అండి. ఓకే అండి. అంటే ఉదాహరణ చెప్తున్నానంటే ఈ Back to Roots Srinivas Reddy గారు అంటే వ్యక్తిగా చాలా గొప్పవాడు అండ్ డైరెక్షన్ పార్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఫస్ట్ టైం యూట్యూబ్కి వచ్చినప్పుడు అంటే కొన్ని చెప్పాల్సి వస్తుంది. ఆయన ఏంటంటే తొందరగా చాలా జాగ్రత్తగా చెప్తాడు, ఎందుకంటే మనకి ఆయన బహుశా ఆయన తెలిసేమో హర్ట్ అవుతారని చెప్పి. సో ఏదో ఒక విషయంలో నన్ను కరెక్షన్ చేశారు. నేను నన్ను అబ్జర్వ్ చేసుకున్న మొహం మాడిపోయింది కొంచెం స్లోగా, మొహం మాడిపోయిన అంత కాకపోయినా కొంచెం అలా అంటే నొచ్చుకుందన్నమాట, నొచ్చుకుంది. అది హర్ట్. అంటే మనకి బ్రేకులు వేస్తే హర్ట్ అవుతామండి మనం. మన కోరికలకి కానీ, మన ఫీలింగ్స్ కానీ, మన ప్రయారిటీస్ కానీ హర్ట్ అవుతాం. ఇప్పుడు అంటే నా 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 జీవితంలో నాకు గుర్తు చేసుకుంటే కాన్సెప్ట్ని ఎవరన్నా దాంతో చాలా ప్రేమగా ప్రియంగా ఉంటాం కాబట్టి దాన్ని లెక్క చేయకుండా ఉందనుకోండి హర్ట్ అవుతాం. మా ఫ్రెండ్సే ఉన్నారు కొంతమంది, ఆ గోమూత్రం ఏంటి తొక్కదంటారు, కోపం వస్తుంది. ఆ సత్యం ఏంటి, అవుట్డేటెడ్, ఏ టెక్నాలజీ వచ్చింది, సత్యం లేదు తొక్కలేదంటారు. అంటే అప్పుడు కొంచెం ఇప్పుడు రావట్లేదండి, అది చెప్తున్నా ఒకప్పుడు. అంటే మనం దేదైతే ప్రియంగా అనుకుంటామో దాని గురించి ఏదన్నా నెగిటివ్ యాక్షన్ కానీ కమ్యూనికేషన్ కానీ జరిగితే మనం హర్ట్ అవుతాం. ఓకే అండి. అంటే ఇప్పుడు సపోజ్ కాలేజీలో అందరి ముందు లెక్చరరు ఒక స్టూడెంట్ని తిట్టాడు, బుద్ధి లేదు నీకు అది అది అని తిట్టాడు. వాడు చేసింది మర్చిపోతాడు. వాడు నేను అల్లరి చేశాను, పక్కవాడిని డిస్టర్బ్ చేశాను అనేది మర్చిపోతాడు. టీచర్ అందరి ముందు తిట్టాడు అనేది గుర్తుపెట్టుకుంటాడు.
ఈ విషయాన్ని టీచర్ మీద రివెంజ్ఫుల్గా థాట్స్గా అవి కన్వర్ట్ అవుతుంది. అంటే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మొత్తం అంతా మైండ్లోనే ఉందండి, మొత్తం మైండే. అందుకే తద్భావం తద్భవతి బ్రహ్మసత్యం జగత్ మిథ్య అంటారు. మొత్తం మనసులో ఉంది. సో 100% అట్లీస్ట్ 95% వేసుకోండి, పోనీ డైల్యూట్ చేసినా కూడా 95% మన లైఫ్ డిసైడ్ అయిపోతుంది. అదే ఎక్స్టర్నల్గా రిఫ్లెక్ట్ అవుతుంది. ఈ సాఫ్ట్వేర్ అక్కడ హార్డ్ కాపీగా రిఫ్లెక్ట్ అవుతుంది. మనకి మన మైండ్ యొక్క సైన్స్ మీ ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను. ఎస్ అయితే అది సూర్యుడు అంత గొప్పది, వెలుగుతూ వెలిగించేది, బాగుంటుంది, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. నో కనుక వచ్చిందంటే అది గ్రహణం పట్టినట్టుగా పర్ఫార్మెన్స్ అన్నీ డౌన్ అయిపోతాయి. సో ఇక్కడ హర్ట్లో ఏమవుతుందంటే నో అనేది పడుతుంది. అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం ఫస్ట్, సొల్యూషన్ తర్వాత ఆలోచిద్దాం. ఫస్ట్ ఏం జరుగుతుందంటే ఫస్ట్ నో అనేది ఏర్పడుతుంది. అంటే మనకి కంప్యూటర్లో వైరస్ వచ్చి చేరుతుంది. వైరస్ నోనే కదండి, మన ప్రోగ్రామ్ కాదు కదా. ఆ లోపలికి వెళ్ళిన వైరస్ ఏం చేస్తుంది, సిస్టమ్ యొక్క పర్ఫార్మెన్స్ అంతా డౌన్ చేస్తుంది. సో మనం లోగా ఫీల్ అవ్వటము, మళ్ళీ నిద్ర సరిగ్గా పట్టకపోవటము, వేరే వాళ్ళని చిరాకు పట్టడం ఒకటి, ఆఫీస్లో ఒక బాస్ తిట్టాడు అనుకోండి, నో పడింది, అది వచ్చి భార్య మీద తీస్తాడు. పిల్లలకి సరిగ్గా ఆరోగ్యం బాగాలేదు, అది నో పడుతుంది భార్యకి, భర్తని విసుక్కుంటుంది, దగ్గరికి వెళ్ళదు. అంటే ఒక నో యొక్క ఇన్ఫ్లుయెన్స్ కేవలం అప్పటి వరకు పెయిన్ కలిగించడం అనేది కాదు. అర్థమైందండి. ఒక చెట్టు ఇంకో చెట్టును రాసుకొని పుట్టిన అగ్ని చెట్టు దహించినట్టుగా ఒక హర్ట్ అనేది ఏమవుతుందంటే అలా వ్యాపిస్తూ పోతూ ఉంటుంది. మీరు రామాయణంలో కైక విషయం చూసుకోండి, ఒక నోని సప్లై చేస్తుంది. చెడు వినదు, చెడు చూడదు, చెడు మాట్లాడదంటే ఒక నో సప్లై అవుతుంది దానికి. ఆ నో అక్కడి వరకు ఆగిందండి, అది మొత్తం రామాయణానికి కారణమైంది. దేవుడు కాబట్టి ఆ ఇచ్చినటువంటి ఆ విషయాన్ని ధర్మ సంస్థాపనకు యూజ్ చేసుకున్నాడు రాముడు, అది వేరే విషయం. కానీ ఫస్ట్ అంటే మెకానిజం మైండ్లో ఏం జరుగుతుంది అనే విషయం చెప్తున్నాను. ఆ హర్ట్ ఫీలింగ్ ఇంకా కేవలము ఇక్కడ అయిన తర్వాత చిన్నగా దీని ఇంపాక్ట్ ఆది వ్యాధి ఇక్కడి నుంచి వ్యాధిలో మారుతూ ఉంటుంది హర్ట్ ఫీలింగ్. అందుకే చూడండి, కొంతమంది క్షమించరు. క్షమించినప్పుడు ఏమవుతుందో హార్ట్ అట్లానే ఉంటుంది. మన ప్రాణశక్తి అంతా కూడాను ఆ బ్యాటరీ మొత్తం కూడా ఆ యొక్క ఫైల్ని మెయింటైన్ చేయడానికి దీన్ని డిశ్చార్జ్ అయిపోతూ ఉంటుంది. దానివల్ల ఇమ్యూనిటీ అనేది దెబ్బతింటుంది. అంత అవసరం అండి ఆ హర్ట్ దాచుకొని దాచుకొని దాచుకొని. ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్తానండి హర్ట్కి, ఇది చాలా బాగుంటుంది. ఒక school principal at the age of above 50 years అనుకోండి. ఆ టైంలో తను వచ్చి నాకు ఒక మాట ఏమడిగిందంటే, డైవర్స్కి నేను ప్లాన్ చేసుకుంటున్నాను, నాకు మెంటల్లీ స్ట్రెంగ్త్ ఇవ్వండి నాకు, సో that నేను డైవర్స్కి నేను ఈ ఏజ్లో పిల్లలు పెట్టుకొని కూడా డైవర్స్ ఇవ్వగలుగుతాను అని నాకు మోటివేట్ చేయండి అని నాకు కౌన్సిలింగ్ వచ్చింది.
నేను అసలు ఏం జరిగిందని అడిగాను. ఏం జరిగిందంటే, లవ్ మ్యారేజ్ అయ్యి అత్తగారి దగ్గరికి వెళ్ళినప్పుడు అత్త లంజముండని బూతి తిట్టిందంట ఎల్లమ్మని. అది హర్ట్ అయింది, వెంటనే వెళ్ళిపోయింది అక్కడి నుంచి. దేశం కూడా వదిలి కెనడా వెళ్ళిపోయింది. భర్తను కూడా నువ్వు ఇక్కడికి వస్తే నేను ఉంటా, లేకపోతే లేదు అని ఖచ్చితంగా చెప్పేసింది. భర్త కూడా కెనడా వెళ్ళిపోయాడు. అత్తగారు చనిపోతే మళ్ళీ రాను కూడా రాలేదు. కానీ అత్తగారు అలా తిట్టడం తప్పు కదా, నా కొడుకు కూడా తప్పు అయింది కదా అని రియలైజ్ అయింది. రియలైజేషన్ is happened. Realise అయిన తర్వాత ఆమె ఒక కోరిక కోరింది, చూడమ్మా నన్ను క్షమించమను, నా బంగారాన్ని ఆమె పెట్టుకున్నప్పుడు నా ఆత్మశాంతి ఇస్తుందని చేతిలో చేయించుకొని చనిపోయింది. సో ఆమె సంవత్సరిక అంటే ఆ సంవత్సరికాలు ఏదో పెడతారు కదండి, ఆ పెట్టేటప్పుడు భార్యను అడుగుతాడంట, ఇది బంగారం వేసుకొని మా అమ్మ ఆత్మశాంతి ఇస్తుంది, లేకపోతే ఆత్మశాంతించదు అని చెప్పి అడుగుతాడు. నేను హర్ట్ అయ్యాను, అసలు నీకు ఇప్పటికి కూడా ఎందుకు బుద్ధి లేదు, నీ భార్యను ఒక మనిషి అంత తిట్టిన తర్వాత కూడా అసలు ఎలా తల్లిని సపోర్ట్ చేస్తున్నావు అంటే ఒక హర్ట్ అనేది ఎలా పనిచేస్తుందో చూడండి, ఎంత ఎన్ని దుర్మార్గాలు చేస్తుందో చూడండి. అత్తగారు చనిపోయినప్పుడు రాలేదు, పెద్దది ఏదో వాగింది కదా వదిలేయలేదు, దేశం వదిలింది, చివరికి ప్రతి సంవత్సరం భర్తను ఆ విధంగా ఇబ్బంది పెడుతుంది, చివరికి డైవర్స్ దాకా వెళ్ళింది, సర్వనాశనానికి కారణమవుతుంది. నేను సింపుల్ మ్యాథ్స్, నా మ్యాథ్స్ ఒకటే అండి, 1 + 1 = 2. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, నా కౌన్సిలింగ్లో 1 + 1 = 2 కౌన్సిలింగ్, అంతకని ఏం లేదు జ్ఞానం. ఒకటి నీ లక్ష్యం ఏంటి ఫస్ట్ది, సెకండ్ ఏంటంటే ప్రాక్టికాలిటీ ఏంటి. ఈ రెండు ఆమెకు చెప్పాను. మీ మనసుని ఆమె ఎంతసేపు బాధ పెట్టింది అని అడిగాను. తిట్టిందండి, 2 నిమిషాలు 3 నిమిషాలు తిట్టింది అంది. ఎవరి మనసుకి బాధ కలిగిందంటే నా మనసుకే బాధ కలిగింది, నా మనసుకే బాధ కలిగింది అంటది. సో నీకు ఎన్ని రోజులు గుర్తుంది అని అడిగాను. అసలు మర్చిపోతేగా, ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు దాన్ని గుర్తు చేసుకునేదంట. ఎందుకమ్మా అంత బాధపడ్డావు అంటే, చిన్నప్పుడు అలాంటి భూతి నేను విననే వినలేదండి, మా అమ్మ మా నాన్న మా బాబాయ్లు ఎవ్వరూ తిట్టలేదు, నేను ఇంత చదువుకున్నాను, ఇంత నాలెడ్జ్ ఉంది నాకు, ఇంత జాబ్ చేస్తున్నాను, నన్ను పట్టుకొని ఒక బిచ్ అంటుంది నా అత్త, అది నాకు గుర్తు వచ్చినప్పుడల్లా నా బీపీ పెరిగిపోతుందండి. సో పనిలో మాత్రమే మర్చిపోతా, నిద్రలో మాత్రమే మర్చిపోతా, ఎప్పుడు గుర్తుంటుంది అన్నాను. సరే మనం మ్యాథ్స్ చేద్దామా అని అడిగా. ఏంటి సార్ అంది. 1 రూపాయి దొంగతనం చేసిన వాడికి 1 కోటి రూపాయలు దొంగతనం చేసిన వాడికి ఎవరికి ఎక్కువ శిక్ష పడుతుంది? ఒకటి చంపిన వాడికి 100 అంటే ప్రతి దానికి ఒక లెక్క ఉంటుంది కదా. ఆమె నిన్ను బాధ పెట్టింది 3 నిమిషాలు, నువ్వు దగ్గర దగ్గర 30 ఏళ్ళు 25 ఏళ్ళు నువ్వు నీ మనసులో గుర్తు చేసుకొని దాన్ని ఎప్పుడు నీ హర్ట్లో 24/7 నిద్రలో కూడా నిద్ర పట్టదండి సరిగ్గా. హర్ట్ ఉంటే కనుక నిద్రలో డీప్ స్లీప్ రాదండి. హర్ట్ ఉన్న వాళ్ళకి డీప్ స్లీప్ రాదు, అస్సలు రాదు. సో అందరూ అందుకే అందరూ హర్ట్ అవుతారు, అందరికీ డీప్ స్లీప్ రాకపోవడానికి కారణం అదే, నిద్ర లోపానికి కారణం అదే, స్లీప్ సరిగా ఉండదు.
సో అందుకని ఆమెకి నేను చెప్పాను అనమాట, ఎవరు నీ మైండ్ అనేటువంటి పొలంలో ఎవరు విషయాన్ని చల్లారు? ఆమె 3 నిమిషాలు విషయం చల్లింది, నువ్వు 30 సంవత్సరాల విషయాన్ని నువ్వు చల్లినప్పుడు ఎవరిని ఎక్కువ శిక్షించాలి, ఎవరిని ఎక్కువ తిట్టాలి అని అడిగాను. వెళ్ళిపోయిందండి ఆమె. నా కౌన్సిలింగ్లో నాకు కూడా చెప్పకుండా అబ్రప్ట్గా విత్డ్రా అయిపోయి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి 10 రోజుల తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చింది, కాళ్ళు పట్టుకుంది, నా మైండ్ ఇప్పుడు ఫ్రీ అయిపోయింది సార్ అని. అంటే ఒక హర్ట్ని దాచుకోవడం అంటే ఎట్లా అంటే ఒక కడుపులో బుల్లెట్ దాచుకోవడం. ఎందుకంటే మన బాడీకి బుల్లెట్కి 2 డిఫరెంట్ బాడీస్, దాని మెటీరియల్ వేరు, దీని మెటీరియల్ వేరు, ఈ రెండు కలిసి సహజీవనం చేయలేవు. మన మనసు ఆత్మస్వరూపం, విజయస్వరూపం. దాంట్లో ఈ హర్ట్ అనేటువంటిది వైరస్ అనేది అందులో ఉంచితే ఆ మనసు విషం అయిపోతుంది. ఎలాగైతే బుల్లెట్ ఎలాగైతే విషం అయిపోయిందో శరీరాన్ని, మనసు విషం అయిపోతుంది. ఆ విషంలో ఉన్నటువంటి ఆ మనసు చుట్టుపక్కల పిల్లల్ని పెంచడంలో, ప్రొఫెషన్లో డెఫినెట్గా ఆమె షాడిస్ట్గా జాబ్ చేసి ఉంటుంది, కింద వాళ్ళని తొక్కేస్తూ అట్లా అవుతుందండి. సో ఇవన్నీ బ్యాడ్ థింగ్స్ అన్నిటికీ కారణం ఏంటంటే హర్ట్ అండి. సో అందుకని ఇంకోటి కూడా హర్ట్ గురించి ఇంకొంచెం నాలెడ్జ్ కనుక నేను చెప్పాలంటే కనుక ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు నేను నన్ను హర్ట్ చేసేవాడు భూమి మీద అందరూ, ప్రపంచం మొత్తము, జాగ్రత్త వినండి ఇది, ప్రపంచం మొత్తము సింగిల్ యూనిట్ అయిపోయి నన్ను హర్ట్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తే ఆ హర్ట్ అనేటువంటి ఆ వైరస్ అనేటువంటి వాటర్ బబుల్ ఏదైతే ఉంటుందో దాన్ని ఉఫ్ అంట నేను. ఇంతకన్నా విజయం ఏం కావాలండి? నాకు నేనే చప్పట్లు కొట్టుకుంటాను నేను. ఇది కదా విజయం, ఇది కదా జీవితం అంటే. ఒక హర్ట్ని ఒకడు కాదు యావత్ ప్రపంచాన్ని మనం హర్ట్ చేసినా కూడా ఉఫ్ అంటాం. ఎందుకంటే మన సంబంధం వ్యక్తిలో ఉన్నటువంటి ఆత్మతో సంబంధం, వ్యక్తి గుణంతో సంబంధం కాదు. గుణము అనేది సత్యం అనేది తెలియనప్పుడు, సత్యం చెప్పబడినప్పుడు ఇది ఒక సామాజిక సమస్య కాదా? అలాంటప్పుడు వాళ్ళు ఎందులో ఉంటాడు? గుణంలో ఉంటాడు. సొసైటీతో ఇంటరాక్ట్ అయ్యి ఆ గుణం మారుతూ మారుతూ ఉంటుంది. సో ఎక్కడ ఎట్లయినా బిహేవ్ చేయొచ్చు. Genes, DNA, brought up, friends, very కాంప్లికేటెడ్గా ఉండేటువంటి ఆ గుణంలో వెళ్ళి నువ్వు చేసేది ఏంటి అక్కడ? నీ గుణమే నీకు నీ కంట్రోల్లో ఉండదు కదా. సో అందుకని నేను ఎవరు ఏది మాట్లాడినా వాళ్ళ గుణం గురించి ఒక ప్రజెంటేషను, ఒక సినిమా చేసేటప్పుడు ఎన్టీఆర్ సినిమా ఎన్టీఆర్ స్క్రీన్ మీద అదే పడుతుంది కదా, వాడి గుణం అదే పడుతుంది. అది వాడి సినిమా, నా గురించి కాదు. Is not hurting me, is only showing his character. ఎవరన్నా వెధవ అంటే నవ్వుకుంటాను, ఓహో వాడు వెధవ అని వాడు అర్థం చేసుకున్నాడు, వాడు వెధవ కాదు వాడు దేవుడు అని లోపల నవ్వుకుంటాను నేను. నువ్వు కుళ్ళుబోతివి అన్నాడు అనుకోండి, నువ్వు మోసం చేస్తావు అని అనుకోండి, ఓహో సో వాడి గురించి చెప్తున్నాడు వాడు అని అనుకుని లోపల నవ్వుకుంటానండి. ఎప్పుడన్నా పొరపాటున నేను కొంచెం కోపపడినా, కొంచెము వేరే విధమైన బిహేవియర్ చేసినా కూడా ఆడిట్ చేయడం వరకు నెక్స్ట్ మినిట్ నుంచి మళ్ళీ సత్యధర్మాల నుంచి ఆడిట్ చేస్తా తప్ప మళ్ళీ ఈ హర్ట్ అనేటువంటి వైరస్తో నేను చేయను.
సో జ్ఞానం అనేది దీపంలో హట్ అనేటువంటి చీకటి అనేది ఉండదండి. సో అందుకని జ్ఞానవంతులకి హట్ అనేది ఉండదు. సో అజ్ఞానులకి హట్టు మాత్రమే ఉంటుంది. వాళ్ళకి హట్ యొక్క హబ్ అది అన్నమాట మొత్తం. అందులో వాళ్ళ ఆ హట్ అనే హబ్లోకి వెళ్ళి పెళ్లి చేసుకునేది ఏముంటుందండి? ఈ పెళ్ళిళ్ళు ఇవన్నీ ఎందుకు పాడవుతున్నాయంటే ఒక హట్టు హబ్బు ఇంకొక హబ్బుతోటి కలిసి, అంటే ఒక హట్టుతో కూడినటువంటి మనసు అనే ఇల్లు ఇంకో హట్టుతో కూడిన మనసు అనే ఇల్లు కలిసి ఒక ఇల్లు కట్టుకుంటున్నాయి. అందులో ఏముంటుంది? హట్ అనే ఇల్లు ఉంటుంది. పిల్లలు కూడా హట్ చేస్తాం మనం. సో నేను కాదని, టెక్నాలజీ గొప్పది, మెడిసిన్ గొప్పది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గొప్పది, అన్నీ గొప్పదండి. ఇంతకన్నా కొన్ని వేల కోట్ల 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 రెట్లో మనసు గొప్పది. మనసులో మీలో ఉన్న ఆత్మ గొప్పది. దాని దగ్గరికి వెళ్ళండి, దానిలో కూర్చోండి, స్థిరంగా కూర్చోండి. ఈ యొక్క లైఫ్ని మీరు ఎంజాయ్ చేయండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.